ఉండాలి శక్యం. అటు ఇటు లేచిపోవడం గురించి మాట్లాడతలేను, నాన్ సీరియస్గా ఉన్న వాళ్ళతో మాట్లాడతలేను. కానీ సీరియస్గా ఉన్నవాళ్ళు గతంలో ఇతర పార్టీల్లో ఒక రకంగా ఒక హోదాను అనుభవించిన వాళ్ళు ఏవైతుందో వాళ్ళను తీసుకొచ్చుకొని మేము చేసుకునే శక్యం ఉండదు. నేను చూస్తూ ఉంటా, ఒక ఆయన నేను సర్పంచ్ అని అనుకుంటున్నాను, అది బీసీ సర్పంచ్ అనుకుంటాడు, ఇంకొక మనిషి రానేదే రాని కథ. ఎవరు సర్పంచ్ అయితే తర్వాత కానీ అందరినీ తీసుకొచ్చుకుని సర్పంచ్ అంటే ఆస్కారం ఉంటుంది. అది ఎమ్మెల్యేగా వర్తిస్తుంది, అది ఎంపీపీలుగా వర్తిస్తుంది. మనం ఎప్పుడు కూడా మనమే ఉంటామని చెప్పే భావన మాత్రం తప్పు. నేను వ్యక్తిగతంగా నమ్ముతా, నీ కెపాసిటీ ఉన్ననాడు ఎంతమంది వచ్చినా కూడా నువ్వే గొప్పగా ఉండే ఆస్కారం ఉంటుంది. కానీ నీ కెపాసిటీ లేకుండా నువ్వు గొప్పవాడిగా ఉండాలి మాత్రం ఇది ఇంపాసిబుల్, గుర్తుపెట్టుకోండి. తాత్కాలికంగా ఉండొచ్చు, పర్మనెంట్ మాత్రం ఉండే ఆస్కారం లేదు, పర్మనెంట్ మాత్రం ఉండే ఆస్కారం. కాబట్టి దయచేసి నాయకులు తెచ్చుకుంటప్పుడు గ్రామ స్థాయిలో మండల స్థాయిలో నాయకులు తెచ్చుకున్నప్పుడు ఎక్కడా ప్రతిబంధకంగా ఉండకండి, ఎక్కడ ప్రతిబంధకంగా ఉండకండి. మీరు ఎప్పుడైనా చూడండి, మన చెర్ల ఇప్పుడు నీళ్ళు ఉంటాయి, మీరు చూడండి అవి ఏ రంగులు ఉంటాయో ఒకసారి చూడండి. రేపు జూన్ మాసం తర్వాత, జూలై మాసం తర్వాత కొత్త నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళు ఒకసారి చూడండి, ఈ నీళ్ళు ఒకసారి చూడండి. ఇవేమో నీళ్ళ రంగు ఉంటాయి, అవేమో మురికి మురికి రంగు ఉంటాయి, మురికి మురికి రంగు ఉంటాయి. ఎందుకుంటాయి? ఇవి పాత నీళ్ళు, అవి కొత్త నీళ్ళు. పార్టీలో కూడా పార్టీలో సర్వాధికారాలు ప్రజలకే ఉంటాయని చెప్పి భావిస్తున్నాం. వాళ్ళ ద్వారా ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలు కేవలం కాపలాదారులు మాత్రమే, వాళ్ళ కస్టమర్స్ మాత్రమే అని చెప్పి మనం భావిస్తున్నాం. అదంతా కనుమరుగైపోయి అదంతా కనుమరుగైపోయి నేనే నేనే రాజును, నేనే చక్రవర్తిని, నేనే ముఖ్యమంత్రిని, నేనేం చేసినా చెల్లుబాటు ఒక దుర్మార్గమైన పద్ధతిని మనం ఎప్పుడు వెళ్తుంది. ఇది అంతం కావాలంటే ఇది అంతం కావాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఎగరాల్సిన జెండా కాషాయ జెండా మాత్రమే చెప్పాలి. అట్లా ఇప్పుడు వస్తుంటే నేను ఇట్లా వస్తుంటే రామ్ గోపాల్ రెడ్డి గారు కాన్స్టిట్యూన్సీ చిగురు మామిడి నాకు ఫోన్ చేసి, మేము సోషల్ మీడియా పోస్టులు పెడుతుంటే మమ్మల్ని పోలీసులు పిలిపించారు, భయపెట్టుతున్నారు, మా మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తా అంటే చెప్పి ఫోన్ వస్తాం. కార్యకర్తలుగా ఇవన్నిటి చర్మగీతం పాడాల్సింది. ఈ దుర్మార్గమైన పాలన పరిపాలన పోవడమే కాకుండా గ్రామ స్థాయిలో కూడా మన సర్పంచ్ ఏమయ్యా ఎస్ఐ గారు, ఏమండి సిఐ గారు, ఎందుకు పిలుస్తున్న మా కార్యకర్తలు చెప్పగలిగిన సత్తా గక్కడే ఉంటుందనే విషయాన్ని మర్చిపోకండి. ఇవాళ గ్రామాలలో గ్రామ సర్పంచ్లు కావచ్చు, మండలంలో మన ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, జెడ్పీ చైర్మన్లు కావచ్చు, పట్టణాలలో మన కౌన్సిలర్ కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, మన చైర్మన్లు కావచ్చు, మేయర్లు కావచ్చు, ఇవన్నీ ఇవన్నీ ఈ అధికారం మాత్రమే ఇలాంటి దుర్మార్గాల అంతానికి కారణమైన విషయం మర్చిపోకండి.